eroju devuni vagdanamu, ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనం. ఈ వాగ్దానము దేవుడు యాకోబుకు బెయేర్షెబా నుండి హరాను వెళ్లే మార్గంలో ఒక కలలో చెబుతాడు. ఇస్సాకు యాకోబును ఆశీర్వదించి లాబాను కుమార్తెలలో ఎవరినైనా పెళ్లి చేసుకోమని ఇస్సాకు యాకోబుని పంపిస్తాడు. అప్పుడు యాకోబు మార్గమధ్యంలో లాబాను దగ్గరికి వెళ్తున్నప్పుడు ఒకచోట తను పడుకుంటే తన కలలోకి దేవుడు వచ్చి ఈ దర్శనాన్ని ఇస్తాడు. ఆ దర్శనంలో దేవుడు ఇప్పుడు మనం చదువుకున్న వచనం వాగ్దానంగా యాకోబుకి చెబుతున్నారు. అబ్రహాముకు ఇస్సాకుకు ఏ విధంగా అయితే దేవుడు వాగ్దానం చేశాడో అదేవిధంగా యాకోబుకు కూడా ఇక్కడ అలాగే దేవుడు వాగ్దానం చేస్తాడు. నీ సంతానము భూమి మీద లెక్కలేనంత ఇసుక రేణువలే ఉంటుంది, నిన్ను బహుగా ఆశీర్వదిస్తాను అని చెబుతూ నేను నీకు తోడై ఉంటాను, నీవు వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతాను, ఇంకా నిన్ను మళ్ళీ ఈ దేశానికి రప్పిస్తాను అని దేవుడు యాకోబుకి వాగ్దానం చేస్తున్నాడు. మనం చదువుకున్న వచనంలో చివరి మాట ఏంటంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఇక్కడ యాకోబుకి దేవుడు ఏమైతే వాగ్దానం చేస్తున్నాడో అదేవిధంగా మనకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనకు చెప్పినది నెరవేర్చు వరకు ఆయన మనల్ని విడువడు. మనకు తోడయుండి మనం వెళ్ళే ప్రతి స్థలమందు మనల్ని కాపాడే దేవుడు. మనకు చేసిన ప్రతి వాగ్దానాన్ని మరువకుండా నెరవేర్చే దేవుడు. మనుషులైతే మనకు చేసిన వాగ్దానాల్ని మర్చిపోతారు. దేవుడు అలా కాదు. ఆయన చేసిన వాగ్దానాల్ని నెరవేరుస్తాడు, తప్పకుండా నెరవేరుస్తాడు. నెరవేర్చే వరకు ఆయన మనల్ని విడిచిపెట్టరు, మనతో పాటే ఉంటారు. మీకు దేవుడు చేసిన వాగ్దానం ఏంటి? మీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో దేవుడు మీకు ఏమి వాగ్దానం చేశాడు? మీ జీవితానికి ఆయన చిత్తం ఏంటి? అది మీకు తెలుసా? మీ జీవితంలో ఆయన నెరవేరుస్తాను అని చెప్పిన వాగ్దానం ఏంటి? ఒకవేళ తెలియకపోతే ఈరోజే దేవుణ్ణి అడగండి, దేవా, నా జీవితానికి అర్థం ఏంటి? నా జీవితం ద్వారా నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఏమి నెరవేర్చాలనుకుంటున్నావు? చెప్పండి దేవా అని ప్రార్థన చేయండి. దేవుణ్ణి వేడుకొనండి. దేవుడు మీ జీవితం ద్వారా ఏం చేయాలనుకుంటున్నాడో అది మీకు తెలిస్తేనే మీరు ఈ వాగ్దానాన్ని నమ్మగలరు. ఇక్కడ యాకోబుకి దేవుడు ఏమి వాగ్దానం చేశాడు? నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో కాపాడుచు, నేను చెప్పేది నీకు నెరవేర్చే వరకు నీతో ఉంటాను అని చెప్పాడు. అదేవిధంగా మనకు కూడా దేవుడు మన జీవితాలలో, ఆత్మీయ జీవితాల్లో ఏదో ఒకటి నెరవేర్చడానికే మనల్ని ఆయన రక్షించాడు. కాబట్టి మనం ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో మనం తెలుసుకోవాలి. ప్రతిరోజు కూడా దేవుణ్ణి వేడుకోవాలి. దేవా, ఈరోజు నా ద్వారా నువ్వేం చేయాలనుకుంటున్నావు, దానికి కావాల్సిన కృపను నాకు దయచేయండి.
నాతో పాటు ఉండండి అని వేడుకుంటూ దేవుని మార్గంలో, దేవుని చిత్త ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి. దేవుడు మీ జీవితాల్లో చేసిన వాగ్దానాలు తప్పకుండా నెరవేరాలని, దాని ద్వారా మీరు, మీతో పాటు ఇతరులు కూడా ఆశీర్వదించబడాలని ప్రార్థిస్తున్నాను. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు దేవా. ప్రభువా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. యాకోబుకు మీరు వాగ్దానం చేసి దాన్ని తప్పకుండా నెరవేర్చారు. తనతో పాటు ఉంటానని చెప్పారు. మీరు చెప్పింది నెరవేర్చే వరకు తనని విడువను అని చెప్పారు. ఆ విధంగా మీరు చెప్పింది నెరవేర్చారు. యాకోబు జీవితంలో జరిగింది. అదేవిధంగా మా జీవితాల్లో కూడా మీరు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చే వరకు మీరు మాతో ఉంటారని మేము నమ్ముతున్నాం, మేము విశ్వసిస్తున్నాం. ప్రభువా, మీ చిత్త ప్రకారం మీరు మా జీవితాల్లో ఏం నెరవేర్చాలనుకుంటున్నారో అది మేము తెలుసుకుని దానిని బట్టి మేము నడుచుకునేలాగా మమ్మల్ని మీరు నడిపించండి. మాతో పాటు ఉండండి. మేము చేసే ప్రతి పనిలో కూడా మీ నామమునకు మహిమ కలిగేలాగా, మీ రాజ్యమునకు మహిమ కలిగేలాగా మేము ఉండునట్లు పరిశుద్ధాత్మదేవా మమ్మల్ని నడిపించండి. మా జీవితాలన్నీ మీకు తెలుసు దేవా. మేము మీ చిత్త ప్రకారం ఇంకా నడవకుండా మా లోకపు ఆశలతోనూ శరీరాశలతోనూ జీవిస్తూ ఉంటే ఈరోజే మమ్మల్ని సరైన మార్గంలో పెట్టండి దేవా. మమ్మల్ని క్షమించండి. వాటిని బట్టి మేము క్షమాపణ వేడుకుంటున్నాము. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాము. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.